Hi friends, welcome back to my channel. నా పేరు శ్రీకాంత్, నేను అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్. ఈరోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా 2024 సాధారణ ఎన్నికలు అంటే అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్స్ ఎలా ఉంటాయో కంప్లీట్ ప్రొసీజర్ని మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. ఈ వీడియో చూసారంటే మీకు 2024 సాధారణ ఎన్నికల మీద పూర్తి అవగాహన వచ్చేసినట్లే. సో ఈ 2024 సాధారణ ఎన్నికలు స్టార్ట్ అయ్యే ముందు ఓట్ల యొక్క నమోదు మరియు తొలగింపు బాధ్యత ఉంటుంది. ఫస్ట్ ఈ పని ఎవరు చేస్తారంటే మనకి blo గారు ఉంటారనమాట. ఈ బూత్ లెవెల్ అధికారి ఎవరైతే ఉంటారో వీళ్ళు ఫామ్ 6 తీసుకొని 18 ఇయర్స్ నిండిన వాళ్ళందరినీ తమ పరిధిలో ఉంటే వాళ్ళని కొత్త ఓటర్లుగా నమోదు చేస్తారు. ఫామ్ 7లో ఏం చేస్తారంటే ఏదైనా డెలిషన్స్ ఉంటే, డెత్ అయినా, ఏదైనా ఆ ఊరు నుంచి వెళ్ళిపోయినా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళని డెలీట్ చేస్తారు. ఫామ్ 8లో ఏం చేస్తారంటే కరెక్షన్స్ కానీ, ఎవరైనా వేరే నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళని కానీ ఇలాంటి వాటిని యాడ్ చేసుకుంటూ వెళ్తారనమాట. ఇది blo గారి యొక్క పని. ఒకసారి చెప్తాను, blo గారి పని ఏంటంటే ఆ బూత్ లెవెల్లో ఓటర్ల నమోదు మరియు ఓటర్ల తొలగింపు, ఈ రెండు పనుల మీద ఆ blo గారు ఎలక్షన్స్ కంటే ముందు, నోటిఫికేషన్ కంటే ముందు ఆ ఎలక్టర్ రోల్ని హెల్తీ ఎలక్టర్ రోల్గా క్లియర్ చేసేస్తారు. ఇది blo గారి యొక్క పని. ఇప్పుడు ఈ blo గారు ఓట్ల నమోదు కార్యక్రమం అయిపోయింది. దానిపైన ఏఈఆర్ఓ గారు మరియు ఈఆర్ఓ గారు ఈ blo చేసిన వర్క్ని మానిటర్ చేసుకుంటూ కొత్త ఓట్లు ఇవ్వడము, వాళ్ళు తీసేయమన్న ఓట్లని పరిశీలించి తీసేయడము జరుగుతుంది. ఇది నమోదు కార్యక్రమం ప్రొసీజర్. ఇప్పుడు ఈ నమోదు అయిపోయాక మనకేం చేశారంటే 2024 ఎలక్షన్లో ఓటర్లకి అవగాహన కల్పించమన్నారు. దానికోసం అని ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. దాని పేరే SVEEP, systematic voter education and electoral participation. So ఈ ఓటర్లకి ఎలక్షన్ల పట్ల ఒక మంచి అవగాహన కల్పించడానికి ఈ అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చారు. ఈ అద్భుతమైన కార్యక్రమంలో ఏం చేస్తున్నారంటే ఎవరైతే 18 ఇయర్స్ నిండిన వాళ్ళని ఓటు యొక్క గొప్పతనం తెలియజేయమన్నారు. ఈ ఓటు యొక్క గొప్పతనం తెలియజేసుకొని ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికల్లో భాగస్వాములు అయ్యేలాగా ఈ systematic voter education and electoral పార్టిసిపేషన్ని create చేశారన్నమాట. దీనికోసం రకరకాల యాక్టివిటీస్ని డిజైన్ చేశారు. అవన్నీ మనకి బూత్ లెవెల్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ప్రజెంట్ నిర్వహించబడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించడమే ఈ స్వీప్ యొక్క ప్రధాన లక్ష్యం. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంతటితో ఈ స్వీప్ కార్యక్రమం కూడా ముగిసిపోయింది. ఇప్పుడు blo అయిపోయింది, స్వీప్ అయిపోయింది. నెక్స్ట్ మెయిన్ దగ్గరికి వెళ్తే sector officer. ఈ sector officer ఏం చేస్తారంటే వీళ్ళు returning officer దగ్గర ఉంటారనమాట. ఈ సెక్టార్ ఆఫీసర్లు మనకి evm machines, అలాగే ఒక సెక్టార్ ఆఫీసర్కి దాదాపు 5 నుంచి 10 పోలింగ్ స్టేషన్స్ని క్రియేట్ చేస్తారన్నమాట. ఈ పోలింగ్ స్టేషన్ యొక్క నిర్వహణ మరియు election యొక్క ప్రొసీజర్ మొత్తం ఈ sector officer పరిధిలో ఉంటుంది. ఈ సెక్టార్ ఆఫీసరు మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, తనకు కేటాయించిన పోలింగ్ స్టేషన్లో నోటిఫికేషన్ నుంచి election కంప్లీట్ అయ్యేంత వరకు సమగ్రమైన సమాచారం కలిగి ఉండాలి. దానికోసం వల్నరబిలిటీ మ్యాపింగ్ చేయాలి. ఈ వల్నరబిలిటీ మ్యాపింగ్ అయిపోయాక పోలింగ్ స్టేషన్ పరిసరాలు గమనించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ పోలింగ్ రోజు ఏదైనా ఇబ్బందులు జరుగుతున్నాయని చూసుకోవాలి. పోలింగ్ సక్రమంగా జరిపించాల్సిన బాధ్యత ఈ సెక్టార్ ఆఫీసర్ది, తనకు కేటాయించిన పోలింగ్ స్టేషన్ పరిధిలో. నెక్స్ట్ sector officer తర్వాత మనకి పోలింగ్ స్టాఫ్ ఉంటారు. వీళ్ళు పోలింగ్ డే రోజున చేయాల్సిన పనులేంటి, పోలింగ్ స్టేషన్ దగ్గర చేయాల్సిన పనులేంటి, పోలింగ్ మెటీరియల్ తీసుకోవాల్సిన పనులేంటో చూద్దాం. ఇప్పుడు ఈ sector officer తన కేటాయించిన పోలింగ్ స్టేషన్ యొక్క PO మరియు ఏపీఓలకి మెటీరియల్ని హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. సో ఇందులో ఏమేమి మెటీరియల్ ఉంటుంది, ఆ మెటీరియల్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మెటీరియల్ అంతా తీసుకున్నాక ఈ sector officer మరియు presiding officer కలిసి ఈ పోలింగ్ డే రోజుకి వెళ్తారు. ఈ పోలింగ్ డే రోజు ఎవరెవరు స్టాఫ్ ఉంటారంటే presiding officer, assistant presiding officer, తన apo అని కూడా అంటాము. వాళ్ళిద్దరికి తోడు ముగ్గురు పోలింగ్ అధికారులు ఉంటారన్నమాట. మీ అందరికీ చెప్పాను, presiding officer ఆ పోలింగ్ డే రోజు ఆ పోలింగ్ స్టేషన్కి పెద్దగా వ్యవహరిస్తాడు. తన పేరు మీద అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, అన్ని ఫామ్స్ కూడా తన సంతకంతోనే జరుగుతాయి. ఈ presiding officer ఆ రోజు PO డైరీ రాస్తూ నిర్దేశించిన సమయానికి ఎన్ని ఓట్లు పోలయ్యాయని సెక్టార్ ఆఫీసర్కి వివరిస్తూ ఉంటాడనమాట. సో ఇందులో ఉదయాన్నే మనకు పోలింగ్ డే రోజు ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఈ presiding officer, assistant presiding officer వాళ్ళిద్దరికీ తోడుగా ముగ్గురు ఓపీఓలు ఉంటారు. ఈ 5 మంది తెల్లవారుజామున 5:30కి మాక్ పోల్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ మాక్ పోల్ అనేది evm ద్వారా కండక్ట్ చేస్తారు. మీ అందరికీ తెలిసిందే, ఈసారి evmలు వచ్చేసి M3 మిషన్స్తో స్టార్ట్ అవుతున్నాయి. 2019 మన సాధారణ ఎన్నికల్లో మనం 2 మిషన్స్తో మాత్రమే ఎలక్షన్ని కండక్ట్ చేసాము. ఈసారి 2 మిషన్స్తో పాటు vvpat అనేది అదనంగా యాడ్ అయ్యింది. సో మనకి evm అంటే electronic voting mechine, మీ అందరికీ తెలిసిందే. ఇందులో మనకి control unit ఒకటి ఉంటుంది, బ్యాలెట్ యూనిట్ ఒకటి ఉంటుంది. ఈ రెండింటికి అడిషనల్గా మనకి ప్రింటర్ vvpatని క్రియేట్ చేశారనమాట. ఈ మూడితో ఈసారి మనము ఈ మాక్ పోల్ని ఫస్ట్ కండక్ట్ చేస్తాం. ఈ మాక్ పోల్ చేయడానికి మనకి ఎవరెవరు ఉండాలి అంటే 5:30కి మనకి నిర్దేశించబడిన పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్లు రావాలి. ఈ పోలింగ్ ఏజెంట్లు 5:30కి వస్తే మనం మాక్ పోల్ని స్టార్ట్ చేస్తాం. మాక్ పోల్ ఎలా చేయాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ 5:30కి పోలింగ్ ఏజెంట్లు రాకపోతే మనం మాక్ పోల్ని ఒక 15 నిమిషాల పాటు ఆపాలి.
ఏజెంట్ల కోసం ఎదురు చూసి 5:45 వరకు ఎదురు చూస్తాం. ఒకవేళ ఈ లోపల వచ్చారా మనం మాక్ పోల్ స్టార్ట్ చేసేస్తాం. ఒకవేళ 5:45 వరకు వెయిట్ చేసాము, అప్పటి వరకు ఏజెంట్స్ రాలేదు అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తామంటే sector officer కానీ మైక్రో అబ్జర్వర్ కానీ లేకపోతే ఎవరూ లేకపోయినా మనం పోలింగ్ స్టేషన్లో ఉండే స్టాఫ్తో మనం మాక్ పోల్ని కండక్ట్ చేస్తాం. ఈ మాక్ పోల్లో మనము మినిమం ఎంతమంది అయితే క్యాండిడేట్స్ పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ మినిమం ఒక ఓటు వేసేలాగా, మ్యాక్సిమం 50 ఓట్లు పడేలాగా మనం చూస్తాం అనమాట. సో మాక్ పోల్ అనేది టోటల్గా 50 ఓట్లు ఉంటాయి. ప్రతి క్యాండిడేట్కి మినిమం ఒక ఓటు అనేది కంపల్సరీగా వేయాలి. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మినిమం ఒక ఓటు వేయాలి. టోటల్గా మాక్ పోల్ అనేది 50 ఓట్లు మాత్రమే చేయాలి. ఈ 50 ఓట్లు మాక్ పోల్ చేశాక, ఆ మాక్ పోల్ చేశాక vvpat ఆ మాక్ పోల్ స్లిప్స్ని తీసి మనము control unit లో సిఆర్సి చేయాలి. ఫస్ట్ ఒకసారి మనం vvpat లో 50 స్లిప్స్, దానికి అడిషనల్గా 7 టెస్ట్ స్లిప్స్ అనేవి పడతాయి అన్నమాట. ఈ 57 మనము బ్లాక్ కవర్లో పెట్టేసి సీల్ చేసేస్తాము. ఈ test slips plus mock test యొక్క స్లిప్స్ 50 ప్లస్ ఒక 7, 57 బ్లాక్ కవర్లో పెట్టి సీల్ చేసేస్తాము. తర్వాత మనం control unit కి వెళ్ళేసి సిఆర్సి చేస్తాం. ఫస్ట్ ఏం చేయాలంటే మాక్ పోల్ అయిపోయాక control unit లో పోలింగ్ క్లోజ్ అయినట్టుగా ఫస్ట్ క్లోజ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, క్లోజ్ చేయాలి ఫస్ట్. క్లోజ్ చేశాక అందరికీ ఓట్లు పడ్డాయా లేదా చెక్ చేయడానికి రిజల్ట్ బటన్ నొక్కాలి. ఫస్ట్ క్లోజ్ బటన్ నొక్కితే ఆ పోలింగ్ మాక్ పోలింగ్ అనేది అయిపోయినట్టు గుర్తు. తర్వాత రిజల్ట్ బటన్ నొక్కుతాం. ఇందులో మనకి మనం వేసిన ఓట్లన్నీ ఆ క్యాండిడేట్కి పడ్డాయా లేదా, ఎక్కువ మంది క్యాండిడేట్స్ ఉంటే మినిమం ఒక ఓటు పడిందా లేదా అనేది కంపల్సరీగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఈ రెండు అయిపోయాక మాక్ పోల్ మనం క్లియర్ చేస్తున్నట్టుగా క్లియర్ బటన్ నొక్కాలి. అప్పుడు ఆ control unit లో ఎలాంటి ఓట్లు నమోదు లేకుండా జీరోకి వచ్చేస్తాయి. అంటే మనము పోల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ మాక్ పోల్ అయ్యాక ఫస్ట్ మనం క్లోజ్ చేస్తాము. క్లోజ్ అయిపోయాక రిజల్ట్కి వెళ్తాము. ఈ రిజల్ట్ అయిపోయాక దాన్ని క్లియర్ చేసేస్తాం. ఇప్పుడు control unit అనేది జీరోతో ఉంటుందన్నమాట. అందులో ఎలాంటి ఓట్లు నమోదవ్వవు. ఈ సిఆర్సి చేశాక ఒకసారి మళ్ళీ డివైస్ అంతా వెరిఫై చేసుకుంటూ ఓకే అనిపిస్తే మనం 7కో లేకపోతే election కమిషన్ నిర్ధారించిన టైంకి మనం పోల్కి వెళ్ళిపోతాం. ఇది దాని యొక్క ప్రొసీజర్. ఇప్పుడు మాక్ పోల్ అయిపోయింది. ఇప్పుడు ఎవరెవరు ఏ ఏ ప్లేసుల్లో ఉండాలి అంటే PO గారు ఈ election అంతా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక దగ్గర ఉంటారు. POకి అసిస్టెంట్స్గా apo ఉంటారు అనమాట, assistant presiding officer. వీళ్ళ దగ్గర ఏముంటుందంటే మార్క్డ్ కాపీ ఉంటుంది. ఈ మార్క్డ్ కాపీ ఏంటంటే ఈ మార్క్డ్ కాపీ అఫీషియల్ కాపీ అనమాట. ఇందులో ఎవరైతే ఓటు వేయడానికి వస్తారో వాళ్ళని మార్క్డ్ కాపీ apo గారు నోట్ చేసుకుంటారు.
పలానా వ్యక్తి సీరియల్ నెంబర్ 500 అనే వ్యక్తి ఓటు వేయడానికి వచ్చారంటే ఆ మార్క్డ్ కాపీలో ఒక క్రాస్ మార్క్ని నోట్ చేసుకుంటారు అనమాట. ఇది పూర్తిగా assistant presiding officer యొక్క బాధ్యత. So ఇందులో ఎంతమంది అయితే మనం క్రాస్ చేసుకుంటామో ఫైనల్గా వాళ్ళు మాత్రమే ఓటేసినట్టుగా మనం కన్సిడర్ చేస్తాము. సో ఈ apo యొక్క బాధ్యత ఇది. ఇది అయిపోగానే PO బాధ్యత చెప్పాను, apo బాధ్యతలు చెప్పాను. తర్వాత మనకి వీళ్ళిద్దరితో పాటు ముగ్గురు other polling officers ఉంటారు. ఈ ముగ్గురు other polling ఆఫీసర్స్లో ఒకరేం చేస్తారంటే వచ్చిన ఓటర్కి ఓటర్ స్లిప్స్ ఇస్తారనమాట. మనకి ఈసారి సైమల్టేనియస్ election కాబట్టి అసెంబ్లీ మరియు పార్లమెంట్కి ఒకేసారి జరుపుతున్నాం కాబట్టి రెండు రకాల ఓటర్ స్లిప్స్ ఇస్తారు. ఒకటేమో పింక్, ఇంకొకటేమో వైట్. ఈ రెండు ఓటర్ స్లిప్స్ని మనం OPO 1 గారు ఫస్ట్ ఒకటి ఇస్తారు, అది ఓటు వేసి వచ్చాక రెండోది ఇంకొకసారి ఇస్తారనమాట. ఈ రెండు జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. ఫస్ట్ పార్లమెంట్ది ఇవ్వాలి, పార్లమెంట్ ఓటేసాక మాత్రమే అసెంబ్లీ యొక్క ఓటర్ స్లిప్ ఇవ్వాలి. ఈ ఓటర్ స్లిప్స్ ఇచ్చే ముందు వాళ్ళకి మనం ఇండెలిబుల్ ఇంక్ పెడతామన్నమాట. ఫోర్ ఫింగర్కి, లెఫ్ట్ హ్యాండ్ యొక్క ఫోర్ ఫింగర్కి ఇండెలిబుల్ ఇంక్ని ఎక్కడి నుంచి మార్క్ చేస్తాం అనమాట. గోరు పై భాగం నుంచి స్కిన్ టచ్ అయ్యేంత వరకు మార్క్ చేస్తాం ఇండెలిబుల్ ఇంక్తో. మార్క్ చేసి వాళ్ళు వచ్చారనే దానికి ఏదైనా ఒక ప్రూఫ్ తీసుకొస్తారు కదా, voter card, Aadhaar card, election commission నిర్దేశించిన 12 రకాల ఫోటో ఉండే ఒరిజినల్ ప్రూఫ్లు ఏదైనా తీసుకోవచ్చు. ఈ పోలింగ్ స్టేషన్ పరిధిలోకి, పోలింగ్ స్టేషన్లోకి జెరాక్స్ కాపీస్ కానీ, అలాగే సాఫ్ట్ కాపీస్ మొబైల్స్ కానీ ఇలాంటి not allowed అనమాట. ఓటరు లోపలికి వచ్చే ముందు ఖచ్చితంగా ఒక ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్ తీసుకురావాలి. ఆ ఒరిజినల్ ఐడెంటిటీలో కూడా తన యొక్క ఫోటో ఉండాలి. దీనికి సంబంధించి election కమిషన్ మనకి 12 రకాల ఐడెంటిటీలు ఇచ్చింది. ఇంకొంచెం పెరగవచ్చు, మార్పులు ఏదైనా ఉండొచ్చు, ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఈ OPO గారు 3 రకాల బాధ్యతలు చేస్తారు. ఒకటి ఇండెలిబుల్ లింక్ పెట్టడము, తర్వాత 17A రిజిస్టర్లో వాళ్ళ డీటెయిల్స్ రాసుకొని సంతకం చేయించడము, తర్వాత ఓటర్ స్లిప్స్ అసెంబ్లీ మరియు పార్లమెంట్ అందించడము. ఈ 3 రకాల పనులు OPO 1 గారు చేస్తారు. ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే వర్క్ని apo గారితో షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా OPO 4 and OPO 5 అంటే పోలింగ్ అధికారి 4 మరియు 5 అధికారులు. వీళ్ళ పనులు ఏంటంటే ఒకరేమో పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా ఉంటారు, ఇంకొకరేమో అసెంబ్లీకి ఇన్ఛార్జ్గా ఉంటారు. అంటే దేనికి ఇన్ఛార్జ్గా ఉంటారు అంటే తన యొక్క evmకి ఇన్ఛార్జ్గా ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, సైమల్టేనియస్ ఎలక్షన్స్ కాబట్టి 2 రకాల బూతులు ఏర్పాటు చేస్తున్నాము. ఒకరేమో పార్లమెంట్కి ఉంటారు. OPO 1 ఇచ్చిన పార్లమెంట్ యొక్క స్లిప్ని తీసుకొచ్చి ఇతని POకి ఇస్తే, OPOకి ఇస్తే ఇతను తీసుకొని బ్యాలెట్ control unit లో బ్యాలెట్ ఇస్తారనమాట. సో తర్వాత ఆ ఓటేసిన వ్యక్తి ఓటు వేయడానికి వెళ్ళి ఓటు వేసాక తర్వాత అసెంబ్లీకి ఇన్ఛార్జ్గా ఉండే వ్యక్తికి ఓటర్ స్లిప్ ఇస్తే తను control unit లో ఓటు ఇస్తాడు. తర్వాత ఆ వ్యక్తి పోయే బ్యాలెట్ యూనిట్లో ఓటు వేయచ్చు. ఇది ఓటింగ్ యొక్క ప్రొసీజర్. ఇందులో డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఓకే, ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. PO గారు మొత్తం ఇన్ఛార్జ్ కాబట్టి A to Z verify చేసుకుంటూ ఉంటాడు. పోలింగ్ ఏజెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఉంటాడు. అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మొత్తం గమనించుకుంటూ ఓటింగ్ యొక్క పర్సంటేజ్ని పెంచుతూ పోల్ డేని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత PO గారు తీసుకుంటారు. నెక్స్ట్ లోపలికి వచ్చేటప్పుడు ఆ వ్యక్తిని వెరిఫై చేసేదానికి apo గారు ఒరిజినల్ ప్రూఫ్ని వెరిఫై చేస్తూ తన యొక్క మార్క్డ్ కాపీలో నోట్ చేసుకుంటారు. వీళ్ళిద్దరిని దాటిన తర్వాత OPO 1 ఉంటాడు. ఈ OPO 1 వాళ్ళకి ఇండెలిబుల్ ఇంక్ పెట్టడము, 17A రిజిస్టర్లో రాయడము, పార్లమెంటు మరియు అసెంబ్లీకి ఓటర్ స్లిప్స్ ఇవ్వడము, దీనికి ఇన్ఛార్జ్గా ఉంటాడనమాట. మిగిలిన ఇద్దరు అధికారులు ఒకరేమో పార్లమెంట్ evmకి, ఇంకొకరేమో అసెంబ్లీ evmకి ఇన్ఛార్జ్గా ఉంటూ ఓటర్ స్లిప్స్ తీసుకున్న తర్వాత మాత్రమే ఓటు ఇస్తారనమాట. ఇది జనరల్గా ఉండే ప్రొసీజర్. ఇప్పుడు మనకి చాలా రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. మీకు వచ్చే డౌట్స్ జనరల్గా నేను చెప్తాను, ఒకసారి చూద్దాము. ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాటికి ఎక్స్ప్లెయిన్ ఇవ్వడానికి రెడీ అవుతాను. ఓకే, ఇప్పుడు మనకి జనరల్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు జెరాక్స్ కాపీస్ తీసుకొస్తారు లోపలికి. అలౌడా? No, not allowed. Xerox copies are not allowed into the polling station. అదొకటి మనం క్లియర్గా చెప్పాలి. ఒకవేళ మనం ఒకరిని అలో చేస్తామంటే తర్వాత చాలామంది దాన్ని ఫోటోషాప్లో జెరాక్స్ తీసుకొని మార్ఫింగ్ చేసుకొని వస్తారు. కాబట్టి మనం క్లియర్గా ఉండాలి, పోలింగ్ స్టాఫ్ అందరూ కూడా xerox copies are not allowed అనే ఒక మెసేజ్ని మనము పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఒకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో డౌట్ ఏంటంటే, ఒక వ్యక్తి లోపలికి వచ్చి నేను పార్లమెంట్కి మాత్రమే ఓటేస్తాను, అసెంబ్లీకి ఓటేయను అంటాడు. ఇలాంటప్పుడు మనము ఆ 17A రిజిస్టర్లో క్లియర్గా మెన్షన్ చేసి వాళ్ళ దగ్గర సంతకం తీసుకోవాలి. ఏం చేస్తారంటే మనకి పార్లమెంట్కి ఓటేసి అసెంబ్లీకి ఓటేయను అంటారనమాట. ఇలాంటప్పుడు వాళ్ళ దగ్గర సంతకం తీసుకోవాలి. సేమ్ వైస్ వర్సా అసెంబ్లీకి ఓటేస్తానని పార్లమెంట్కి ఓటేయనంటే సో దానికి కూడా మనం క్లియర్గా నోట్ చేసుకొని సంతకం తీసుకోవాలి. ఎందుకంటే ఇవి కౌంటింగ్లో తేడాలు వస్తాయి అన్నమాట. కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా సంతకం అనేది జాగ్రత్తగా పెట్టించుకోవాలి. నెక్స్ట్ కంపానియన్స్ వస్తూ ఉంటారు. వృద్ధులకు కానీ లేకపోతే బ్లైండ్ వాళ్ళకి కానీ ఎవరికైనా చేతులు లేని వాళ్ళకి కానీ ఇలా రకరకాల సిచ్యువేషన్స్లో మనకి కంపానియన్స్ అనేసి లోపలికి వస్తూ ఉంటారు. ఈ కంపానియన్స్ వచ్చేటప్పుడు ఒక్కసారి మాత్రమే ఒకరు కంపానియన్గా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో అవ్వ తాత ఉంటే ఒక్కసారి వచ్చిన మనవడు అదే మనవడు ఇంకొకరికి రాకూడదు అనమాట.
అవ్వకు వచ్చిన మనవడు సేమ్ అదే మనవడు తాతకు రాకూడదు. అంటే ఒక కంపానియన్ ఒక్కసారి మాత్రమే తనకు తెలిసిన వాళ్ళతో పాటు ఒక్కసారి రావాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. మనం మల్టిపుల్ టైమ్స్ ఎవరిని అలో చేయకూడదు అనమాట. ఒక్కసారి మాత్రం కంపానియన్ అలో చేయాలి. వేరే కంపానియన్తో వాళ్ళు రావచ్చు. అంటే ఒక కంపానియన్ ఒకరికి మాత్రమే రావాలి, వేరే వాళ్ళకి అదే కంపానియన్ రాకూడదు. ఆ కంపానియన్ కూడా ఖచ్చితంగా మనకి 18 years నిండిన వ్యక్తి అయి ఉండాలి. అంటే తనకు ఓటు హక్కు కలిగి ఉండాలి. అదే పోలింగ్ స్టేషన్ కలిగి ఉండని అవసరం లేదు, ఎక్కడైనా ఓటు హక్కు కలిగి ఉంటే చాలు. so ఇది మనకి డౌట్. ఇంకో డౌట్ ఏంటంటే కొంతమంది ఓటు వేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే అక్కడ పోయి బ్యాలెట్ బటన్ ఏది నొక్కాలో తెలియదు అనమాట. ఇలాంటప్పుడు మనము po కానీ apo కానీ ఓపీఓలు కానీ అక్కడ పోలింగ్ బూత్ వద్దకు వెళ్ళి ఓటు వేయకూడదు అనమాట. ఖచ్చితంగా కూడా మనకి ఈ సర్వైలెన్స్ అని ఉంటుంది, మనకి వెబ్ కాస్టింగ్ ఉంటుంది. కాబట్టి ఎలాంటి పోలింగ్ అధికారి ఎవరికి ఓటు వేయడంలో అసిస్టెన్స్ ఇవ్వకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు పోయి ఓటు వేయడం అనేది జరగకూడదు. ఏదున్నా కూడా ఆ వచ్చిన వ్యక్తి మాత్రమే ఓటు వేయాలి. అంతేగాని అక్కడుండే పోలింగ్ ఏజెంట్లు కానీ లేకపోతే పోలింగ్ స్టాఫ్ కానీ ఎవరికి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఓటేసే అధికారం కానీ హక్కు కానీ లేవు. ఇది ఒకటి క్లియర్గా నోట్ చేసుకోండి. నెక్స్ట్, అక్కడ పోలింగ్ ఏజెంట్లు ఒక పార్టీకి సంబంధించి ఇద్దరు ఉంటారు. ఒకరు బయట ఉంటారు, ఇంకొకరు రిలీవర్గా లోపల ఉంటారు అనమాట. సో ఒక్కసారి ఒకరు మాత్రమే లోపల ఉండాలని క్లియర్గా చెప్పాలి. అలాగే ఆ పోలింగ్ ఏజెంట్ల దగ్గర ఎలాంటి మొబైల్స్ ఉండకూడదు అనమాట. ఇదొక్కటి కూడా మనం క్లియర్గా నోట్ చేసుకోవాలి. so ఇలా మనం election ప్రొసీజర్ని చేసుకుంటూ ఉంటాము. పోలింగ్ అధికారులు 4 మరియు 5 ఈవీఎంలకు ఇన్ఛార్జీలుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఒక 1 అవర్కో 2 అవర్స్కో టోటల్ బటన్ని ప్రెస్ చేసుకుంటూ దాని పక్కనే ఉన్న పోలింగ్ అధికారి 3 లేకపోతే opo 1తో ఎన్ని ఇప్పటి వరకు నమోదయ్యాయో టాలీ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే 17A రిజిస్టర్లో సీరియల్ నెంబర్ 100 అయిందనుకోండి, పార్లమెంట్లో 100 ఓట్లు వచ్చి ఉండాలి, అసెంబ్లీలో 100 ఓట్లు వచ్చి ఉండాలి. ఇలా మనకి ఓటర్ స్లిప్స్ తీసుకొని ఎవ్రీ 50 కౌంట్కి మనం ఒక రబ్బర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీని ద్వారా మనకి ఈజీగా కౌంటింగ్ అనేది ఎంతమంది ఓటు వేయడానికి వచ్చారనేది తెలుసుకుంటాము. ఇలా election డే రోజు PO, apo మరియు ఓపీఓలు ఈ నిర్దేశించిన పనులను కంప్లీట్ చేసుకుంటూ ఈ పోలింగ్ డేని, ఈ పోలింగ్ని విజయవంతం చేయాలి. ఇంకేదైనా మీకు డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దానికోసం మీకు వివరణ ఇవ్వడానికి రెడీగా ఉంటాను. Thank you.